ఇది మనకు రెండు రకాలుగా పనిచేస్తుంది. అంటే మందు తగిలినా కానీ పురుగులు చనిపోవడం అనేది జరుగుతుంది, లేదా ఈ మందు పడ్డ ఆకుల్ని పురుగులు ఎప్పుడైతే సంగ్రహించడం మొదలు పెడతాయో అంటే అంతర్వాహిక చర్య ద్వారా కూడా ఈ మందు అనేది పనిచేయడం జరిగిందనమాట. ఈ మందు లద్దె పురుగును కూడా ఇది ఎందుకు సమర్థవంతంగా నిర్మూలిస్తుందని చెప్తానంటే దీంట్లో ఎమామెక్టిన్ బెంజోయేట్ ఉంది కదండి. ఈ ఎమామెక్టిన్ బెంజోయేట్ ఉండటం వల్ల ఆ లద్దె పురుగు అనేది చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఈ మందు యొక్క ఇంకో ప్రయోజనం ఏంటంటే దీంట్లో నోవాల్యూరాన్ అంటే రిమోన్ అనే మందు ఉంది కాబట్టి ఈ మందు ఏం చేస్తుంది అంటే ఒక పురుగు యొక్క దాని జీవిత చక్రాన్ని అంటే గుడ్లని పొదగకుండా ఆపేస్తుంది అనమాట. ఆ గుడ్లను కూడా చంపేస్తుంది ఈ అఖండ అనే మందు. దీంట్లో నోవాల్యూరాన్ ఉంది కాబట్టి ఆ నోవాల్యూరాన్ అనేది పురుగు యొక్క జీవిత చక్రాన్ని ఆపడానికి వీలుగా ఉంటుంది. అంటే ఎంత లేదన్నా మనకు దగ్గర దగ్గరగా 2 వారాల వరకు మనకు ఆ పురుగుల యొక్క పునరుత్పత్తిని ఈ అఖండ అనే మందు కంట్రోల్ చేస్తుంది.